గత 10 సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో 12 లక్షల కోట్ల రూపాయలను ఖర్చు చేసిందని, కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఏమీ చేయలేదంటూ బుకాయిస్తున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. మంచిర్యాల జిల్లాలో 6,100 కోట్ల రూపాయల జాతీయ రహదారుల అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమాలకు విచ్చేసిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఎన్టీపీసీలోని జ్యోతి భవన్ రాగా పోలీస్ శాఖ పరంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గౌరవ వందనం స్వీకరించారు. బీజేపీ శ్రేణులు బండి సంజయ్కు పుష్పగుచ్చాలను, శాలువాలను అందించి ఘనంగా స్వాగతం పలికారు.
सम्मान गार्ड बाजू श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బండి సంజయ్ మాట్లాడుతూ తెలంగాణలో 1,26,000 కోట్లతో జాతీయ రహదారుల నిర్మాణాలు చేపట్టి ప్రధాని నరేంద్ర మోడీ జాతికి అంకితం చేయబోతున్నారని, అలాగే 32 కోట్లతో రైల్వే లైన్ల నిర్మాణాలు, రైల్వే స్టేషన్ల అభివృద్ధిని చేపట్టడం జరుగుతుందని తెలిపారు. రైతు పండించిన ప్రతి గింజను కొనే విధంగా వడ్ల కొనుగోలు కేంద్రాలను కూడా కేంద్ర ప్రభుత్వమే నిర్వహిస్తుందన్నారు. గత 10 సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంతానికి 12 లక్షల కోట్లను ఖర్చు చేస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణకు ఏమీ ఇవ్వలేదని, ఇప్పుడున్న రేవంత్ సర్కార్ కూడా అదే తంతును కొనసాగిస్తుందని ఆరోపించారు. మరి ఇవన్నీ ఎవరు ఇచ్చారో తెలపాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు వేయకపోవడంతో ప్రజలు 6 గ్యారంటీల విషయాన్ని ప్రశ్నిస్తూ నిలదీస్తూ ఉండడంతో ప్రజల దృష్టిని మరల్చడం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణకు ఏమి ఇవ్వడం లేదంటూ దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు.
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది 1,20,000 కోట్లు. 32,000 కోట్ల రూపాయలు రైల్వే లైన్ల కోసం, రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం. దానిలో రామగుండం రైల్వే స్టేషన్ మీరు చూడండి, రామగుండంలో గోదావరిఖనిలో ఆర్టీసీ బస్ స్టాండ్ చూడండి, కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి రైల్వే స్టేషన్ చూడండి, అభివృద్ధి తేడా ఏందో తెలుస్తుంది మనకు. రైల్వే స్టేషన్ అభివృద్ధి, రైల్వే లైన్ల నిర్మాణాల కోసం 32,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాం తెలంగాణ రాష్ట్రానికి. అదే వడ్ల కొనుగోలు సంబంధించి దాదాపు 1.5 లక్షల కోట్లను వడ్ల కొనుగోలు కోసం మన ఖర్చు పెట్టాం కేంద్ర ప్రభుత్వం. పండించిన ప్రతి గింజ కొనేది కేంద్ర ప్రభుత్వం. 1.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టాం. ఇట్లా చెప్పుకుంటే ఈ 10 సంవత్సరాల కాల వ్యవధిలో దాదాపు 12 లక్షల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కోసం మరియు సంక్షేమ పథకాల అమలు కోసం ఖర్చు చేసిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మేము ఇన్ని చేస్తుంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి ఇదే చెప్పింది, ఏం చేయలే ఏం చేయలే ఒక్క పైసలు అని చెప్పని. మరి ఎవరికి ఇచ్చారు ఇది?
సేమ్ అదే పందాను రేవంత్ రెడ్డి సర్కార్ కొనసాగిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా బీజేపీ ఏం చేయలేదు. నరేంద్ర మోడీ ఒక్క పైసలు మీ 12 లక్షల కోట్లు ఎవరికి ఇష్టం? మరి ఏ రాష్ట్రానికి ఇష్టం, ఏ దేశానికి ఇష్టం? కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని మూసుకొని పారిపోయింది. చర్చకు సిద్ధంగా లేరు వాళ్ళు. ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ కొత్త డ్రామాలు అన్నీ ఇవన్నీ కూడా. ఎందుకంటే 6 గ్యారెంటీల మీద ప్రజలు ప్రశ్నిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శాసనసభ్యులు కూడా గ్రామాల్లో తిరగలేని పరిస్థితి. ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ప్రజలు నిలదీస్తున్నారు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. 6 గ్యారెంటీలు చూసి ఓట్లేసినాం మేము. సంవత్సరం లోపల 6 గ్యారెంటీలు 420 హామీలు అమలు చేస్తామన్నారు. ఈ 6 గ్యారెంటీల పరిస్థితి ఏందని ప్రశ్నిస్తే దాని మీద సమాధానం చెప్పుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఇవాళ అవాకులు చవాకులు విసిరి టైంపాస్ పార్టీ చేస్తున్న విధానాన్ని ప్రజలు గమనిస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలి. ఇదంతా అదే డ్రామాలు. కులగణన, మన కొత్త కులగణన డ్రామా స్టార్ట్ చేశారు. కులగణన వేరు, కులగణనకు సంబంధించి సర్వే వేరు, రెండింటికి తేడా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది కులగణన సర్వే మాత్రమే చేసింది. ఎగ్జిట్ పోల్ చేస్తాం, ఎన్నికల సర్వే చేస్తాం, అక్కడ 50 మందిని, అక్కడ 50 మందిని, అక్కడ 50 మందిని చేస్తాం. కాంగ్రెస్ పార్టీ చేసింది అది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసేది కులగణన, మేం చేసేది కులగణన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది కులగణన సర్వే. మా కిషన్ గారు చెప్పినట్టు 50% మందిని కూడా సర్వే చేయాలి. మీకు ఏ రిపోర్ట్ వస్తుంది? కులగణన సర్వే. కులగణన అంటే కుటుంబ సభ్యులంతా, వారి కులం ఏంది, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంది, వాళ్ళ పుట్టుపూర్వతలు ఏంది అని చెప్పి అనేక అంశాలను తెలుసుకొని వాటిని ఒక జాబితా రూపొందించడమే కులగణన. కులగణన ఇలా మంచి ఆలోచనతో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం చేస్తున్నది. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కులగణన సర్వేతోని బీసీలకు అన్యాయం చేసింది కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం చేసే కులగణన ద్వారా బీసీలకు న్యాయం జరగబోతున్నది. బీసీలకు న్యాయం పక్కా జరగబోతున్నది. బీసీ పాపులేషన్ తగ్గించారు, మీరు 42% రిజర్వేషన్ ఇస్తున్నారు అన్నారు. 42%లో 10% ముస్లిం తీసేస్తే 32%. గతంలో 27% ఉండనే ఉండే, 27కు 32కి 5% ఇచ్చేది బీసీలకు ఇచ్చేది. మేము 42 ఇస్తున్నాం, మరి 10% ముస్లిమ్స్ ఉండదు అలా. కానీ మేము మాత్రం మత ప్రాతిపదికన వాళ్ళు కలిపే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయము, దాన్ని వ్యతిరేకం కూడా మేము.
ఈ మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవ్ రెడ్డి, బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, రాష్ట్ర నాయకులు బలమూడి వనిత, సోమారపు లావణ్య, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.